Hi friends, pan India star Yash ఏ రేంజ్ హీరో అన్నది ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. వందల కోట్ల రూపాయల మార్కెట్ ఉన్న హీరో, ఒక్క సినిమాకి కోట్లలో పారితోషికం తీసుకుంటున్న స్టార్. ఇప్పుడు అతనితో సినిమాలు చేయాలని ఇండియాలో ఉన్న ప్రతి డైరెక్టర్ అనుకుంటున్నాడు. అంతకు మించి yash అందగాడని చెప్పాల్సిన పని లేదు. అమ్మాయిల గుండెలో రాకుమారుడు. అతడు కనిపిస్తే సెల్ఫీ అంటూ మీద పడేవారు ఎంతో మంది. మరి అంతటి క్రేజ్ హీరో లైఫ్ని ఎంత సింపుల్గా లీడ్ చేస్తున్నాడో తెలియాలంటే ఈ ఫోటో గురించి తెలుసుకోవాల్సిందే. అదో రోడ్డు పక్కన షాపు కనిపించగానే yash వెంటనే అందులోకి దూరిపోయి చాక్లెట్లు, బిస్కెట్లు, ఐస్ క్రీంలు కొనేస్తున్నాడు. ఆయన వెంట భార్య రాధిక పండిట్ కూడా ఉన్నారు. భర్త వాటన్నింటిని కొంటుంటే ఆ పక్కన ఉన్న బల్లపై కూర్చొని ఆమె కులాసగా ఎంతో కూల్గా ఐస్ క్రీమ్ తింటుంది. ప్రస్తుతం ఈ ఫోటో నెట్టింట వైరల్గా మారడంతో మరోసారి yash సింప్లిసిటీ బయటపడింది. ఆ ప్లేస్ ఎక్కడ అన్నది తెలియదు, కానీ అదే షాప్లో చాక్లెట్లు, బిస్కెట్లు కొనడం అన్నది యష్కి కొత్త కాదు. గత 12 ఏళ్లుగా ఆ ప్లేస్కి వెళ్తే పనిగట్టుకుని అక్కడికి వెళ్ళి కొంటుంటాడట. ఈసారి పిల్లలు ఆ షాప్ నుంచి ఏమైనా తీసుకురండి అంటే అక్కడ కావలసిన వాటన్నింటినీ కొంటున్నాడు. మరి పనిగట్టుకుని అక్కడికే భార్యతో కలిసి ఆ షాప్కి ఎందుకు వెళ్ళినట్లు అంటే అక్కడే భార్య రాధిక కులదేవత ఉందట. ఈ సందర్భంగా ఏటా అక్కడికి వెళ్తుంటారట. గత 15 ఏళ్లుగా భార్య కులదేవతగా కొలవడంతో ఆమె కోరిక మేరకు yash కుటుంబంతో అక్కడికి వెళ్ళినట్లు తెలుస్తోంది. అయితే ఆ ప్రాంతం ఎక్కడ అన్నది మాత్రం రివీల్ చేయలేదు. మరి ఆ షాప్లో పనిచేస్తున్న వారికి yash హీరో అన్న సంగతి తెలుసో తెలియదో, yash మాత్రం రాత్రి సమయంలో ఆ షాప్కి వెళ్ళినట్లు కనిపిస్తుంది. ఈ విషయాన్ని yash రివీల్ చేయడంతోనే బయటకు వచ్చాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.